ప్రతి సంవత్సరము 12 డిసెంబర్ను యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డేగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఐక్యరాజ్య సమితి 12 డిసెంబర్ 2012లో ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అందించాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలి అని ఒక తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఆ 12 డిసెంబర్ను హెల్త్ కవరేజ్ డేగా 2017లో ప్రకటించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సభ్య దేశాలన్నీ కూడా ఈ యొక్క హెల్త్ కేర్ ఫెసిలిటీస్ను అందించడము, మెరుగైన వైద్య సేవలు అందించడం అనేది ప్రజల యొక్క ప్రాథమిక హక్కుగా గుర్తించాలి. మరియు అందుకు మెరుగైన వైద్య సేవలు, సదుపాయాలు ఏర్పాటు చేయుటకు సరిపడని నిధులు ప్రభుత్వాలన్నీ కేటాయించి మంచి వైద్య సేవలు ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలి. మరియు కోవిడ్ మహమ్మారి లాంటి విపత్కరమైన పరిస్థితులు వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలని దేశాలన్నింటినీ సన్నద్ధం చేయడము ఈ యొక్క యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డే యొక్క ముఖ్య ఉద్దేశము. మెడికల్ రీసెర్చ్ను పెంపొందింపజేయాలి, మెడికల్ వైద్య విద్యను పెంపొందింపజేయాలి అనేది కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశము. మన దేశంలో ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ లాంటి యోజనలు ఉన్నాయి. అదేవిధంగా వైద్య విద్య కోసం ఎవ్రీ డిస్ట్రిక్ట్ మెడికల్ కాలేజ్ అనే స్కీమ్ కూడా రావడం జరిగింది. ఎయిమ్స్ సంస్థలు కూడా పెంచుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక వైద్య విద్యాలయాలు మరియు హాస్పిటల్స్పై ఖర్చు పెడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా ఎంతో చేయాల్సి ఉంది. ఎందుకంటే వైద్యము, విద్య అనేటివి సమాజంలో ప్రజలకు అత్యంత ముఖ్యమైనవి.